మన దగ్గర ఇప్పుడు కోట్ల శ్రీనివాసరావు ఉన్నారు, వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ ఉన్నారు. మనం అడిగి తెలుసుకుందాం, రాష్ట్రంలో జరుగుతున్న విజయోత్సవాలు జరుపుకోవడానికి గల కారణాలు ఏంటి, రాష్ట్రానికి ఏమేం చేశారు, అలాగే ఈరోజు సోనియా గాంధీ గారి బర్త్డే కూడా ఉంది, దాని గురించి మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే,
ముందుగా మీకు వ్యవసాయ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా వచ్చినందుకు మాకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
ధన్యవాదాలు.
సార్, ఇప్పుడు రాష్ట్రంలో చూసుకున్నట్లయితే విజయోత్సవాలు జరుపుకుంటున్నారు కాంగ్రెస్ నాయకులందరూ. కాంగ్రెస్ పార్టీ కూడా విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. వచ్చే సంవత్సరం అవుతుందన్నమాట. ఎందుకు విజయోత్సవాలు జరుపుకుంటున్నారు? అధికార పక్షాన ఉన్న వాళ్ళందరేమో విజయోత్సవాలు జరుపుకోవడానికి ఏం చేశారు అని వాళ్ళు అంటున్నారు. దానిపై మీ ఎలా స్పందిస్తారు?
ఈరోజు మా అగ్రనాయకురాలు, తెలంగాణ తల్లి, తెలంగాణ ఇచ్చిన దేవత శ్రీమతి సోనియా గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆమె ఆయుర ఆరోగ్యాలతోటి ఇంకా నిండు నూరేళ్లు ఉండాలని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను కోరుతా ఉన్నాను. తిరుపతి దేవ తిరుపతి వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తా ఉన్నాను. ఈరోజు ప్రభుత్వం ఏర్పడి దాదాపు డిసెంబర్ ఏడు తారీఖు నాడు ఎల్బీ స్టేడియం సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మంత్రిమండలి ప్రమాణ స్వీకారం చేస్తే ఈ సంవత్సర కాలంలో ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని సమస్యల పట్ల అవగాహన తెచ్చుకొని ఏదైతే శ్రీమతి సోనియా గాంధీ గారి చేత ఐదు గ్యారంటీలు కానీ, అదేవిధంగా ఒక్కొక్క గ్యారంటీని ఈరోజు క్షేత్రస్థాయిలో అమలవుతున్న సంగతి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. గత ఈ డిసెంబర్ ఏడు తారీఖు నుంచి మొదలుకొంటే మా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా మా మంత్రిమండలి నిద్రలేని రాత్రులు గడుపుతూ దాదాపు రోజుకు పద్దెనిమిది గంటలు చేస్తున్నారంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈరోజు మరి ఆరోగ్యశ్రీని పెంచినాం, ఫీజు రియంబర్స్మెంట్ పెంచినాం, రైతులకు రుణమాఫీ ఇచ్చినాం, అదేవిధంగా టీఎస్పీసీని ప్రక్షాళన చేసినాం, అదేవిధంగా ఎల్బీ స్టేడియం సాక్షిగా యాభై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర ఇలా కాంగ్రెస్ పార్టీకి దక్తా ఉంది. గతంలో ఏ నీళ్ల కోసం, నిధుల కోసం, నియమాల కోసం అయితే పన్నెండు వందల మంది విద్యార్థులు బలిదానం చేసుకున్నారు. ఆ ట్యాగ్ లైన్నే ధ్వంసం చేసిన చక్రవర్తి ఎవరంటే కేసీఆర్ గారు, కేసీఆర్ గారి కుటుంబం. కానీ ఇలా కొలువుల కొట్లాట కోసం ఏదైతే యూనివర్సిటీలు రణరంగంగా మారినాయో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా మా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఇలా యాభై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చి ఇవాళ నిరుద్యోగుల పక్షపాతి అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదని సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా రుణమాఫీ చేసి ఇవాళ రైతుల జీవితాలతో ఏదైతే రైతులు పండిస్తేనే కదా ఈ రాష్ట్రం మొత్తం కడుపు నిండేది. అందుకొరకే రైతుల పక్షపాతి ఒక గ్రామీణ స్థాయి నుంచి ఒక పా మారుమూల పా మహబూబ్నగర్ జిల్లా పాలమూరు నుంచి పాలమూరు నుంచి ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన బిడ్డనే ఇలా ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి రైతుల జీవన శైలి మీద రైతుల జీవన శైలి మీద పట్టున్న నాయకుడు కాబట్టి ఆ నాయకుడే ఈరోజు ముఖ్యమంత్రి అయింది కాబట్టి ఇలా రైతుల జీవితాల్లో వెలుగు చూడాలనే ఉద్దేశం మీద ఒక నిరంతర ప్రక్రియ రుణమాఫీ అనేది ఏదో రెండు నెలలకో మూడు నెలలకో ఇచ్చేది కాదు. ఈ రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరు కూడా రుణమాఫీ చేస్తామని కంకణబద్ధుడై ఉన్న ముఖ్యమంత్రి ఎవరంటే ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాదని ఈ సందర్భంగా ప్రతిపక్షాలను అడుగుతున్నా. అదేవిధంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో జాబ్ క్యాలెండర్ ఏ రాష్ట్రంలో కూడా శాసనసభలో చట్టభద్రత చేయలేదు. కేవలము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు అసెంబ్లీలో మరి బిల్లు పెట్టి ఈ యొక్క జాబ్ క్యాలెండర్కు చట్టబద్ధత చేసి ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు ఈరోజు ఆదర్శ రాష్ట్రంగా ఇలా తెలంగాణ ఉన్న సంగతి ప్రతిపక్షాలు ఎందుకు గుర్తిస్తలేవని సందర్భంగా చాలా సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. నిన్న కూడా పెద్దపల్లి కానీ, మహబూబ్నగర్ జిల్లా కానీ, అదేవిధంగా వరంగల్ బహిరంగ సభలో కానీ, అదేవిధంగా నిన్న కూడా ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రతిపక్ష నాయకుడు ఖచ్చితంగా శాసనసభకు రావాలి, ప్రజల తరఫున కొట్లాడాలి, ప్రజల తరఫున ప్రశ్నించాలి, శాసనసభకు రాని ప్రతిపక్ష నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరమని ప్రశ్నిస్తున్నారు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసుకొని వయసులో పెద్దవాడైన గౌరవ ముఖ గత మాజీ ముఖ్యమంత్రి గారిని శాసనసభకు రావాలని, అదేవిధంగా ఈరోజు సాయంత్రం మీ మీడియా కూడా రావచ్చు. ఈరోజు సాయంత్రం ఏదైతే సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కూడా ప్రతిపక్ష నాయకులందరికీ కిషన్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా కేసీఆర్ గారు కానీ, మా యొక్క మంత్రి, మా ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆహ్వానం పలకడం జరిగింది. వారు పెద్ద మనసు చేసుకోరని వస్తారని మేము ఆశిస్తున్నాం. వస్తే వాళ్ళ యొక్క విలువ పెరుగుతుంది, వాళ్ళ యొక్క స్థాయి పెరుగుతుంది. రాకపోతే వాళ్ళ వాళ్ళ విఘ్నతకు వదిలేస్తాం. కానీ ప్రజాపాలనలో ఏదైతే మంచి అభివృద్ధి చేస్తున్న రాష్ట్రంలో, గతంలో ధ్వంసమైన రాష్ట్రం, తిరోగమనం వైపున రాష్ట్రం, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రులందరూ కూడా ఈరోజు పురోగమనం వైపు తీసుకొస్తున్న రాష్ట్రాన్ని ప్రతిపక్షాలు కలిసి రావాలి, వాళ్ళ విలువైన సూచనలు ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి పదే పదే చెప్తున్నప్పుడు కూడా కానీ కేవలం విమర్శలకు మాత్రమే పరిమితమయ్యారు. ప్రజలు గత ఎన్నికల్లో మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చారు, రాబోయే రోజులలో మీరు ఇలాగే మీ వ్యవహార శైలి, మీరు ఇదే రాజకీయం చేస్తే మాత్రం ప్రతిపక్ష హోదా కూడా లభించదని సందర్భంగా నేను మనవి చేయదలుచుకున్నాను.
అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో అందరూ కూడా రైతులకి మంచి చేయలేదు, రైతులందరూ కూడా వ్యతిరేకత మొదలైంది అని చెప్పి ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కానీ అందరూ కూడా బీజేపీ వాళ్ళు కూడా అందరూ కూడా అంటున్నారు. దానిపై మీ స్పందన ఏంటి?
ఇప్పుడు ప్రతిపక్ష నాయకులందరూ కూడా కామెర్ల రోగం వచ్చింది. అంటే పచ్చ కామెర్లు పచ్చగా కనబడతాయంట. ఇలా ఏ రైతులు ముప్పై మూడు జిల్లాల్లో ఏ రైతన్న వచ్చి ఒక నిరసన తెలిపిండా, ఏ రైతన్న వచ్చి ఇలా దీక్షా శిబిరం దగ్గర కూర్చుండా, ఏ రైతన్న వచ్చి గాంధీ భవన్ ముట్టడి చేసిరా, ఏ రైతన్న ఏ నిరుద్యోగులైనా సెక్రటరేట్ పిలుపునిచ్చిరా, ఎవ్వరు కూడా ఇవ్వలే. రైతులందరూ కూడా వాళ్ళు వాళ్ళ పనులలో వాళ్ళు ఉన్నారు. అనవసరంగా రైతులను రెచ్చగొట్టడం, అదే హైడ్రాకు సంబంధించిన మురికివాడలను రెచ్చగొట్టే పనిలో ఈ ఈ యొక్క ప్రతిపక్షాలు ఉన్నారు తప్ప ఎక్కడ కూడా వ్యతిరేకత లేదు. ఇలా రైతు పతి పక్షపాతి అంటే రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఎందుకంటే ఒక గ్రామీణ స్థాయి నుంచి ఒక రైతు కుటుంబంలో వచ్చింది కాబట్టి, రైతు సమస్యల మీద అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి, వ్యవసాయం మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ఇలా రైతాంగాన్ని తన కడుపులో పెట్టుకొని చూసుకుంటాడు. దాన్ని అదేవిధంగా ఇలా రైతులకు రుణమాఫీ ఎందుకు చేస్తూ ఉన్నాడు, రాబోయే రోజులలో కూడా రైతు భరోసా కూడా చేస్తామని మొన్న పాలమూరు జిల్లా వేదిక మీద ప్రకటించిన సంగతి ఈ ప్రతిపక్షాలకు గుర్తులేదా, లేకుంటే కళ్ళుండి చూడలేని కబోదులా వీళ్ళని సందర్భంగా నేను అడగదలుచుకున్నాను.
వచ్చి ఏడాది అయినా కానీ వీళ్ళకి ఇంకా రైతు బంధు పడలేదు, ఓన్లీ బోనస్ ఇచ్చి సర్దుకోండి అని చెప్పి కూడా మొన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అంటాం కూడా చూ- చూస్తున్నాం కదా మనం. దానిపై మీ మా స్పందన ఏంటి?
ఇప్పుడు రైతు రుణమాఫీ చేస్తూ ఉన్నాము, అది ఒక నిరంతర ప్రక్రియ.
మొన్న కూడా మా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు రైతు భరోసా ఖచ్చితంగా ఇస్తామని చెప్పి, ఆ తర్వాత రైతు బంధు కూడా ఇస్తాము. అన్నీ మెల్ల ఇప్పుడు ఒక సంవత్సరంలో మాకు దాదాపు ఇంకా తొమ్మిది సంవత్సరాల టైం ఉంది. తొమ్మిది సంవత్సరాల్లో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా అన్నీ ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చినామో హామీ ఇచ్చిన ప్రకారమే మేనిఫెస్టోలో పెట్టినాయి అలా పెట్టని మేము కూడా మేము ఇలా అమలు దిశగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిర్ణయాలు తీసుకుంటాం.
అలాగే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడు మీరు చేసిన ఐదు గ్యారంటీలలో కూడా ఈ కళ్యాణ లక్ష్మి పథకంగా తుల బంగారం ఇస్తా అని చెప్పారు. అలాగే పి- పింఛన్ ఇస్తా అని చెప్పారు. పింఛన్ కూడా కాలేదు, పింఛన్ కూడా ఇంకా ఇవ్వలేదు, రెండు వేలే ఇస్తున్నారు అనమాట. ఇప్పుడు వాటన్నిటికీ మీరు ఏమని సమాధానం ఇస్తారు?
ఇలా పింఛన్లు అమల్లోకి వస్తున్నాయి. రేపు ఫస్ట్ తారీఖు నుంచి పింఛన్లు ఇస్తా ఉన్నాం. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ దరఖాస్తులు తీసుకుంటాం. ఇవాళ ఏదైతే ప్రగతి భవన్కే కేవలం ముఖ్యమంత్రికి పరిమితమైన ప్రగతి భవన్ మహాత్మా జ్యోతిరావు పూలేగా ప్రకటించి ఇలా నిరంతరం ప్రజాపాలన సాగుతుంది. దాంట్లో దరఖాస్తు ఇచ్చిన వాళ్ళు అన్నీ కూడా స్క్రూటినీ దశలో ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఇచ్చిన గ్యారెంటీలు ఖచ్చితంగా అమలు చేస్తాము. ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకుండా ఈ ప్రభుత్వం ఉండదు. ఖచ్చితంగా ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది.
Okay, thank you, thank you so much.
Share చేయుర్రి, like చేయుర్రి, subscribe చేయుర్రి. మర్చిపోకుండా గా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.